బాగీని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తారు. ఇక అప్పుడు అమర్ బాగీని ఇంటికి తీసుకుని వస్తాడు. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు, అమ్మాయిని అలా ఎక్కువసేపు నిలబెట్టకురా, జాగ్రత్తగా పైకి తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. బాగి నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అప్పుడు అమర్ తనని ప్రేమగా ఎత్తుకుంటాడు. ఇక ఎత్తుకొని మెట్లెక్కుతూ అలా బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే బాగి అలా ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. మొదటి నుండి అమర్తో తన పరిచయాన్ని బాగి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా అమర్ బాగీని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళిన తర్వాత తనని బెడ్ మీద పడుకోబెడతాడు. కాలు స్లిప్ అయ్యి అమర్ కూడా బాగీ మీద పడబోతూ ఉంటాడు. అప్పుడు ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అమర్ ముక్కు బాగి ముక్కు రెండు కూడా టచ్ అవుతూ ఉంటాయి. మొత్తానికి అలా బాగి అమర్ ఇద్దరు అయితే దగ్గర అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.